Good evening friends. ఈరోజు ముఖ్యంగా వరకట్నము అనేది ప్రధాన సమస్యగా సుప్రీంకోర్టు ఒక కేసు విషయంలో కామెంట్ చేయడం జరిగింది. పెళ్ళి అనగానే పెళ్ళికి ఎన్నో రకాల ఖర్చులు పెట్టి పెళ్లి చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో మధ్యతరగతి కుటుంబాలు కూడా ఇతర డబ్బున్న కుటుంబాల వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతున్నాయో ఆ రకంగా చేయాలన్న ఉద్దేశంతో పెళ్ళిళ్ళు అప్పులు చేసుకొని పెళ్ళిళ్ళు చేయడం జరుగుతుంది. దాదాపు పెళ్ళి అనగానే తొంభై శాతం మంది అప్పు చేసన్నా ఘనంగా పెళ్లి చేసుకోవాలని అప్పులతోటి పెళ్ళిళ్ళు జరుపుతున్నారు. మరి ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టు నిన్న కట్నంతో వాణిజ్య లావాదేవీగా వివాహం, తప్పు చేయకుండా ప్రాణాలు పోవడం హేయం సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఢిల్లీ ఎంతో పవిత్రమైన వివాహ వ్యవస్థ కాస్త వరకట్న దురాచారం దృష్ట్యా వాణిజ్య లావాదేవీలా మారిపోయింది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. పరస్పరం విశ్వాసం, సహవాసం, గౌరవాలపై నిర్మితమైన ఆదర్శమైన వ్యవస్థ ఇటీవలి కాలంలో ఇలా కావడం విచారకరమని జస్టిస్ నాగరత్న, జస్టిస్ ఆర్ మహాదేవన్ల ధర్మాసనం పేర్కొంది. వివాహ బంధంలో అడుగుడిగిన నాలుగు నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు ఓ హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ను శుక్రవారం కొట్టివేస్తూ పలు వ్యాఖ్యలు చేసింది. భర్త విపరీత పోకడను, నేర తీవ్రతను, బాధితురాలి మరణ వాంగ్మూలాన్ని హైకోర్టు పరిగణించినట్లు లేదని ఆక్షేపించింది. వరకట్నం చావు అనేది ఒక వ్యక్తిపై మాత్రమే కాకుండా యావత్ సమాజంపై జరిగిన నేరం.
బహుమతులు, స్వచ్ఛంద కానుకల పేరుతో ఇచ్చే కట్నం సామాజిక హోదాను ప్రదర్శించుకునే ప్రయత్నం, వస్తు వ్యామోహాన్ని తృప్తిపరిచే తాపత్రయం. వర వరకట్నం సాంఘిక దురాచారం. ఇది వివాహ పవిత్రతను భ్రష్టు పట్టిస్తుంది, మహిళల్ని అణచివేతకు గురి చేస్తుంది. అది మరింత క్రూరంగా మారినప్పుడు నవవధువు అకాల మరణానికి కారణమవుతుంది. ఇది వ్యక్తిగత విషాదమే కాకుండా సమాజ ఉమ్మడి అంతరాత్మకు అవమానం. ఎలాంటి తప్పు చేయకపోయినా ఇతరుల గొంతెమ్మ కోరికలు తీర్చలేని ఏకైక కారణంతో అత్తవారింట కోడలి జీవితం బలైపోతుంది. మానవ గౌరవ మూలాలపై ఇది హేయమైన నేరం. సమానత్వంతో గౌరవప్రదమైన జీవనాన్ని గడిపేందుకు రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు ఇరవై ఒకటి ఇస్తున్న హామీని ఇది తుంగలో తొక్కుతుంది. సమాజ మార్పును కూర్పును క్షీణింపజేస్తుంది. నాగరిక సమాజ పునాదుల్ని బలహీనపరుస్తుంది. ఇలాంటి వాటిని న్యాయ వ్యవస్థ ఉపేక్షించి వదిలేస్తే నేరాలు చేసేవారికి ధైర్యం ఇచ్చినట్టు అవుతుంది. న్యాయపాలనపై ప్రజా నమ్మకాన్ని సడలించినట్లవుతుంది. అందువల్ల చట్ట గౌరవాన్ని నిలబెట్టడానికి న్యాయ వ్యవస్థ స్పందన దృఢంగా ఉండాలి. ఈ కేసులో న్యాయం చేయడమే కాకుండా వరకట్న దురాచార దురాఘాతాలను చట్టం, సమాజం భరించబోవని నిర్విధంగా సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వరకట్న చావులు ఆందోళనకరంగా పెరుగుతున్న తరుణంలో న్యాయ సమీక్ష కఠినంగా ఉండాలి. నిందితుడిని స్వేచ్ఛగా వదిలేస్తే మూడు వా మూడు వందల నాలుగు B four ninety eight A సెక్షన్ల లక్ష్యమే నీరుగారిపోతుంది అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అంటే మొత్తానికి వరకట్నము అనేది ఒక పెళ్లిలో పెళ్లి అనేది ఒక బిజినెస్ లాగా అయింది అన్నట్టు సుప్రీంకోర్టు నిన్న చెప్పడం జరిగింది. వాస్తవానికి కూడా ఈ వరకట్నం తెలియకుండానే ఎన్నో నేరాలకు గురవుతుంది. ఇక్కడ నాలుగు నెలలకే భార్యకు విషం ఇచ్చి చంపిన భర్త, అంటే మ్యారేజ్ అయిన నాలుగు నెలలకే విషం ఇచ్చి చంపే ప్రయత్నం చేయగానే ఆమెకు మొత్తానికి ఆమె చనిపోకముందు డైయింగ్ డిక్లరేషన్ ఇచ్చినా కూడా హైకోర్టు దాన్ని పరిగణనలోకి తీసుకోలేదని సుప్రీంకోర్టు నిన్న చెప్పడం జరిగింది. ఈ three not four B section జనరల్గా ఏడు సంవత్సరాల లోపు, పెళ్లి అయిన ఏడు సంవత్సరాల లోపు అనుకోకుండా ఇన్సిడెంటల్గా చనిపోతే, అనుమానాస్పదంగా చనిపోతే ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది త్రీ not four B. అంటే పెళ్లి అయి ఏడు పెళ్లి కా పెళ్లి అయ్యే అయినా నుంచి ఏడు సంవత్సరాల వరకు సెవెన్ ఇయర్స్ లోపు ఇలాంటి చావులు జరిగితే త్రీ not four below కుటుంబ సభ్యులు, భర్త అతని ఆమెను ఎవరెవరైతే హింసిస్తారో అందరి అందరి మీద కేసు అవుతుంది. అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వరకట్న వేధింపులకు కేసు అది. కాబట్టి ఈ సెక్షన్లు కఠినంగానే ఉన్నాయి. అయినప్పటికీ శిక్షలు పడ్డా కూడా నేరస్తులకు భయం లేకుండా పోతుంది. అందుకు పెళ్ళిళ్ళు సాధ్యమైనంత వరకు తక్కువ ఖర్చుతో చేసుకోవాలి. అదేవిధంగా ఈ వరకట్నం కూడా ఇచ్చుడు నేరము, తీసుకునుడు నేరమే. కానీ ఇచ్చే వాళ్ళు ఇస్తూనే ఉన్నారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. కావున ఇది పబ్లిక్లో చైతన్యం రావాలి. అన్ని రోజులు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి పబ్లిక్లో చైతన్యం రావాలి. దీనికి చైతన్యం రావడానికి ముఖ్యంగా చదువు, చదువుతోటి ఉద్యోగము. అలాంటప్పుడు వరకట్నం అనేది ఉండదు. ఎందుకంటే ఇద్దరు సంపాదించే స్థానంలో ఉన్నప్పుడు ఈ వరకట్నము అనేది అంత కాకపోతే ఇది ఆచారం లాగా అయిపోయింది. వాస్తవానికి పెళ్ళి కుదిరింది అనగానే ఎంత ఇస్తున్నావు అని అమ్మాయి తల్లిదండ్రులను అడుగుతారు, అబ్బాయి తల్లిదండ్రులను ఎంత మరి కట్నం ఎంత తీసుకుంటున్నారు అని అడుగుతారు. ఇది ఫ్యాషన్ లాగా అయిపోయింది. అసలు ఫ్యాషన్ కాదు, వరకట్నము అంటేనే చెప్పుకోవద్దు. ఆ రకంగా సమాజము గుర్తించినప్పుడే ఈ వరకట్న వేధింపులు, వరకట్న హత్యలు, వరకట్న ఆత్మహత్యలు ఇవన్నీ మానుతాయి. కాబట్టి మార్పు ప్రజల నుంచే రావాల్సిన అవసరం ఉంది. అందుకు ఈ సుప్రీంకోర్టు చెప్పినట్టుగా వాణిజ్య లావాదేవీగా కాకుండా వివాహము పెళ్లి పెళ్లిలాగానే ఉంటే బాగుంటుందని ఉద్దేశం. ఇంతటితో.